అందరికీ నమస్కారం. Arunasiva యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో రాజ ప్రాకారంలో పనిచేసే భీమయ్య అనే వంటవాడు రాజుగారికి ప్రధాన బాడీగార్డు కింద ఎలా నియమితుడవుతాడు అనేది చూద్దాం. స్వర్ణ భైరవ రాజ్యంలో సురేంద్రవర్మ అనే రాజుగారు పాలిస్తుంటారు. ఆయన భార్య, ఇద్దరు పిల్లలుతో జీవిస్తూ రాజ్యాన్ని సస్యశ్యామలంగా పొలాలు అన్నీ పండే విధంగా అన్నీ సమకూరుస్తూ ప్రజలకి ఎంతో మన్ననలు పొందుతారు. కానీ రాజుగారికి విపరీతమైన కోపం అని ప్రజల్లో ప్రచారం ఉంది. రాజుగారు ఆయనకి ఏదన్నా కోపం అనేది వస్తే మరణశిక్ష విధిస్తారు. అలా ఉండగా భీమయ్య అనే వంటవాడు రాజుగారి దగ్గర ప్రధాన వంటవాడి కింద కొంతకాలం క్రితం చేరతాడు. ఆయన అసిస్టెంట్ కింద సోమయ్య అనే వ్యక్తి ఉంటాడు. ఇలా ఉండగా రాజుగారు మంచి భోజన ప్రియుడు, రుచికరమైన వంటకాలు అన్నీ చేపించుకొని తింటారు. ఈ క్రమంలో రాజుగారికి ఈ సంవత్సరం మామిడికాయలు వచ్చినాయని కనుక్కొని మంత్రిని వచ్చినాయని తెలియజేయగా, ఆవకాయ పచ్చడి నాకు తినాలనుంది, తయారు చేయించండి బాగా గుమగుమల అని ఆర్డర్ వేస్తారు. ఈయన మంత్రి గారు సరేనని వంటవాని దగ్గరికి వర్తమానం పంపి అయితే ఆయన అంగీకరించి నేను తయారు చేస్తాను శుభ్రంగా అని తెలియజేసి దానికి కావాల్సిన సామాగ్రిని రాసిస్తాడు. అప్పుడు మంత్రి గారు కావలసిన అన్ని భటుల చేత తెప్పించి స్వామి గారి ద్వారా భీమయ్యకి అందజేస్తారు. వారి ఇరువురు శుభ్రం చేసి చక్కగా ఆవకాయ పచ్చడిని పట్టి జాడీకి వేసి ఒక గుడ్డ కట్టి ఒక పక్కన వంటగదిలో ఉంచుతారు. ఈ సోమయ్య ఆ వంటగదిలో మిగిలిన పనులన్నీ చేస్తుంటాడు. అప్పుడు భీమయ్య, సోమయ్య, ఈ జాడీని 10 రోజుల వరకు తెరవకూడదు, ఎవరు అడిగినా లేదని చెప్పి దాన్ని తెరవకుండా ఉంచు, 10వ రోజున దాన్ని తీసి రాజుగారికి వడ్డిద్దాం అని తెలియజేస్తాడు. అనుకోకుండా 9వ రోజున ఈ భీమయ్యకి భీమయ్య భార్యకి అనారోగ్యం వలన సెలవు కావాలని మంత్రి గారిని కోరితే మంత్రి గారు అంగీకరించి సరే వెళ్ళమని తెలియజేస్తారు. ఈ భీమయ్య సోమయ్యకి ఈ పచ్చడిని రేపు బాగా కలిపి రాజుగారికి వడ్డించాలి అని చెప్పి ఆయన పయనమయ్యి ఊరికి వెళ్ళిపోతాడు. ఎప్పటి నుంచో కాచుకొని ఉన్న సోమయ్య నేను ప్రధాన వంటవానిగా అవ్వాలని కొద్దిగా చాలా కారం, చాలా ఉప్పు, నూనె అంతా బాగా పచ్చడిలో కాగా కలిపి మూత పెట్టేసి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు వంట టైంకి అన్నీ కదిలించి ఒక బౌల్లో పోసి రాజుగారికి భోజనశాలలో అందజేస్తాడు. చిలికెత్తులు రాజుగారికి చక్కగా అన్నీ వడ్డిస్తారు. రాజుగారి భార్య పిల్లలు అందరూ తింటుంటారు. సడన్గా రాజుగారికి పెద్దగా కొలమారి ప్రాణం పోయినంత పని అయింది. ఈ భార్య పిల్లలు తినకుండా అలాగే చూస్తుంటారు. విషయం భార్య పిల్లలకి అర్థమైపోయింది. అక్కడ ఉన్న వాళ్ళంతా ఎడంగైలు నిలబడ్డారు. చప్పట్లు కొట్టి అక్కడ ఎవరున్నారు రమ్మని చెప్పి పిలిపిస్తాడు భటుల్ని. భటులు వచ్చి ఏంటి రాజుగారంటే ఈ చేసింది ఎవరని అడుగుతాడు. భీమయ్య అని తెలియజేస్తారు. వెంటనే వెళ్ళి లాక్కురండి అంటాడు. వెళ్ళి భీమయ్యని ఆ ఊరెళ్ళి తీసుకొస్తారు. రాజుగారి కొలువులో ప్రవేశపెట్టి మరణశిక్ష విధిస్తారు. రాజుగారికి హాని తలపెట్టాడని రాజుగారు నిర్ణయంగా ఏమి అర్థం అవక సోమయ్య కారాగారానికి వెళ్ళి బాధపడుతుంటాడు. అప్పుడు ఆయనకి ఒక రకమైన తెలివి అనేది వచ్చి రేపు ఉరితీస్తారనగా రాజుగారు అటునుంచి వెళ్తుంటే ఆ కారాగారంలో ఉన్న వ్యక్తి చేత రాజుగారిని ఇలా కలవాలని మాట్లాడాలని తెలియజేస్తాడు. అప్పుడు రాజుగారు అంగీకరించి తీసుకురమ్మని చెప్పి కొలువులోకి తీసుకెళ్తారు. నాకు తుపాకీ కావాలి రాజుగారు అని కోరతాడు. అక్కడ ఉన్నోళ్ళంతా ఆశ్చర్యపోతారు. అతను ఏమడిగాడో ఏమిటో తెలియదు. నాటు తుపాకీ కావాలని కోరతాడు. సరేనని రాజుగారు తీసుకురండి అని చెప్పి అతనికి ఇప్పిస్తారు. చుట్టూ రాజుగారి బాడీగార్డులు వాళ్ళంతా సెక్యూర్డ్గా ఉంటారు.
ఈలోపు ఈయన తుపాకీ పట్టుకొని, నేను ఈ తుపాకీతో రాజుగారిని చంపుతాను అని ప్రకటిస్తాడు. అనగానే అక్కడున్న భటులంతా ఆ వ్యక్తి చేతులు గట్టిగా ఇరిసేసి పట్టుకొని తుపాకీ తీసుకుంటారు. కంగారు పడకండి అని చెప్పి వదలమని ఆ తుపాకీని తీసుకొని చేతితో పట్టుకొని ఈ విధంగా తెలియజేస్తాడు. నేను రాజుగారిని చంపుతాను అని అన్నాను, కానీ నేను చంపే ఉద్దేశం నాకు లేదు. ఎందుకని నేను ఈ విధంగా మాట్లాడున్నాను అంటే, రాజుగారు కేవలం ఆవకాయ పచ్చడి కారం ఎక్కువైందనే నాకు మరణశిక్ష విధించాడు అనేది ప్రజల్లో ఆయన చెడ్డ పేరు రాకూడదు, రాజుగారిని చంపపోయాడు అని అనుకొని మరణశిక్ష విధించాడు అని ప్రజల్లోకి తెలియాలి అని నేను ఈ విధంగా చేస్తున్నాను, కోరాను తుపాకీ అని తుపాకీని వాళ్ళకి అందజేసి కారాగారానికి తీసుకువెళ్తారు మరుసటి రోజు ఊరి తీయడానికి. ఆ రోజు రాత్రిపూట రాజుగారు ఎంతో ఆలోచించి మంత్రి గారితో సంప్రదించి ఆ భీమయ్యకి ఉరిశిక్షను రద్దు చేసి తనని తన బాడీగార్డు కింద, ఆయన తెలివితేటలు మెచ్చి తన బాడీ అంతరంగికుడి కింద, బాడీగార్డు కింద నియమించుకొని రాజ్యాన్ని పాలిస్తారు. విషయం అంతా తెలుసుకొని ఈ సోమయ్యని పనిలోంచి తొలగిస్తారు. అప్పుడు రాజ్యంలో అంతా సుఖ సంతోషాలతో రాజుగారు మారినందుకు ఎంతో ఉప్పొంగిపోయి ఆ తర్వాత వచ్చిన దీపావళి ఎంతో గొప్పగా చేసుకుంటారు. ఈ కథలో ఉన్న విషయం ఏంటంటే అండి, ప్రతి వ్యక్తికి కోపం ఉంటుంది. కానీ కోపంలో మన కుటుంబ సభ్యులు ఎవరో, బయట వారు ఎవరో అనేది గమనించుకుంటూ వాళ్ళు వాళ్ళు నిగ్రహంగా ఉంటూ వాళ్ళు చేసే ఉద్యోగంలో, ఆఫీసులో కానీ వ్యాపారంలో కానీ ఎంతో చాకచక్యంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.